Hello friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి గుళ్ళో పెట్టే కమ్మని చక్కెర పొంగలి ప్రసాదంను ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో చూపించినట్లు చక్కెర పొంగలిని తయారు చేసుకున్నారంటే అచ్చం గుళ్ళో తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎంతో రుచిగా కమ్మగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. చక్కెర పొంగలి తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. అన్నీ ఈ కప్పుతోనే మెజర్ చేసుకోవాలి. అదే కప్పుతోనే అరకప్పు వరకు పెసరపప్పు కూడా వేసుకొని ఈ బియ్యాన్ని పెసరపప్పుని నీళ్ళు పోసుకొని ఒకటికి రెండు సార్లుగా బాగా కడిగి తీసుకోవాలి. బియ్యాన్ని పెసరపప్పుని బాగా కడుక్కున్న తర్వాత నీళ్ళని వంపేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని ఈ బౌల్కి ఏదైనా ప్లేట్ మూసి పెట్టుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, బియ్యము పెసరపప్పు బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ పక్కకు వంచేసుకుందాము. ఇలా నీళ్ళని వంపేసుకున్న తర్వాత ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని పెసరపప్పుని కుక్కర్లోకి వేసుకొని ఉడికించుకుంటున్నానండి. మీరు కావాలంటే ఏదైనా బాండీలో అయినా కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక మూడు కప్పుల దాకా నీళ్ళైతే పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రైస్ అయితే ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇక్కడ చూపిస్తున్నట్టు గెంటెతోనే ఈ విధంగా కొద్దిగా మెత్తగా చేసుకోండి. ఇలా మెత్తగా చేసుకుంటే చక్కెర పొంగలి టేస్ట్ బాగుంటుంది. ఇలా గెరిటతో ఇలా లైట్గా మెత్తగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి సేమ్ అదే కప్పుతోనే ఒక రెండు కప్పుల వరకు బెల్లంని వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇందులోకి అదే కప్పుతోనే అరకప్పు వరకు నీళ్ళను కూడా పోసుకొని కలుపుకుంటూ బెల్లం అంతా బాగా కరిగిచ్చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బెల్లం అంతా కరిగిచ్చేసుకున్న తర్వాత ఈ బెల్లం నీళ్ళను వడగట్టి తీసుకోండి. ఏమన్నా డస్ట్ అట్లా ఉన్నా కానీ పక్కకు వచ్చేస్తాయండి. నాకు ఇక్కడ అట్లా డస్ట్ ఏం లేదు కాబట్టి ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికిచ్చి పెట్టుకున్న రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ రైస్ అంతా బెల్లం నీళ్ళలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకుంటూ ఒక్క రెండు నిమిషాలు ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే కొంచెం అంటే కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలండి. ఈ పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల ప్రసాదం అయితే చాలా రుచిగా ఉంటుందండి. టెంపుల్స్లలో ఖచ్చితంగా వేస్తారు ప్రసాదంలో పచ్చకర్పూరము, తప్పకుండా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. తర్వాత ఒక చిన్న కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని వేడి చేసుకున్నాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, ఎండు ద్రాక్ష, అలాగే బాదము, కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా లైట్ కలర్ వచ్చేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లైట్గా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న చక్కెర పొంగల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ చక్కెర పొంగల్లో నేను పావు కప్పు దాకా అయితే నెయ్యి అయితే వేసుకున్నానండి. చక్కెర పొంగల్లో నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇలా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా చాలా రుచిగా చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకున్నారంటే అచ్చం గుళ్ళో తిన్న ఫీల్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చక్కెర పొంగలి ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.